దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. పదకొండవ తేదీ నవంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు దేవుడు నీతో చెప్తున్న అద్భుతమైన మాట, దేవుని రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. దేవుని రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం, పూర్తి వచనము, ఆయన దేవుని రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది. ఇతరులైతే చూచియు చూడక వినియు గ్రహింపక ఉండునట్లు వారికి ఉపమాన రీతిగా బోధింపబడుచున్నది. ఇది వాక్యం. ఇక్కడ ఆయన అని ఉంది. కారణము, శిష్యులు ఈ ఉపమాన భావం ఏమిటి అని ఆయనను అడుగుగా అప్పుడు ఆయన చెప్పిన జవాబు. అయితే ఇక్కడ చెప్పబడిన ఉపమానం మనం చూసినప్పుడు విత్తువాని ఉపమానం విషయంలో శిష్యులు ఏమిటి ఈ ఉపమానం యొక్క భావము అన్నప్పుడు తెలియపరచబడుతుంది. ఈరోజు మనము అద్భుతమైన వాగ్దానము నేర్చుకోబోతున్నాం. కారణము, ఒకసారి ఇంగ్లీష్ వెర్షన్లో ఈ Luke chapter eight verses ten మనం చూసినప్పుడు New International Version, he said, యేసు ప్రభు ఈ విధంగా చెప్పాడు, the knowledge of the secrets of the kingdom of God has given to you. అంటే దేవుని రాజ్యము యొక్క జ్ఞానము, దేవుని రాజ్యము యొక్క అవగాహన, దేవుని ప్రజల యొక్క అవగాహన మీకు అనుగ్రహింపబడి ఉన్నది అని చెబుతూ, బట్ టు అదర్స్, అయితే ఇతరులకు, I speak in parables, అంటే నేను మర్మములుగా మాట్లాడుతున్నాను. సో that దో సీయింగ్, వాళ్ళు చూస్తున్నారు, they may not see, కానీ వాళ్ళు చూడలేకపోతున్నారు. దో హీరింగ్, వారు వింటున్నారు, they may not understand, కానీ వారికి అర్థం కాకుండా. ఇది కూడా చాలాసార్లు నాకు అర్థమయ్యేది కాదు. కారణం ఏంటంటే చాలా విషయాల్లో మనము తొందరపాటు. రెండవది చాలా ముఖ్యమైన మాట ఏంటంటే స్వయము, అంటే సెల్ఫ్. సెల్ఫ్ అంటే ఏమిటి? చాలాసార్లు మనం అనుకుంటాం స్వార్థము, మళ్ళీ స్వార్థం లేదు అని. కాదు, అది కానే కాదు. స్వార్థము అంటే ఒక్క మాటలో చెప్పాలంటే మనము మనిషి. సో మన మనిషికి మూడు రకాలైన ఈ మనిషి ఆధారపడి ఉన్నాడు. మొట్టమొదటిది మనందరికీ తెలుసు, మనస్సు అంటే మైండ్. రెండవది శరీరము అంటే మన యొక్క శరీరము. మూడవది ప్రాణము. ప్రాణము ఆధారపడి ఉంది. అయితే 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 మరి దేవుని వాక్యం ఇలా చెప్పలేదు కదా, ప్రాణము, ఆత్మ, దేహము. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే మనము చూస్తున్నాము, వింటున్నాము, గ్రహిస్తున్నాము, దేని ద్వారా? మనసు. కనుక మనసు ఏమిస్తుంది మనకి? ఫీలింగ్స్. అయితే ఈరోజు వాక్యం యొక్క టైటిల్ ఏంటంటే ఒకే ఒక్క మాటలో, don't preach the word, preach God.
నీవు వాక్యాన్ని ప్రకటించుకు, దేవుణ్ణి ప్రకటించు. చాలాసార్లు మనము ఎంత పొడుగును లేస్తాం ఆవేశంతో. కారణం, నువ్వు ఒక్కటే విన్నావు, టైటిల్ విన్నావు, కానీ ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే మళ్ళా వెంటనే మనం అంటాము, don't judge the book with cover page. అంటే మొట్టమొదటి అట్టని చూసి బుక్ని జడ్జ్ చేయొద్దు, బుక్ చదివావా అని. అంటే ఆ విధంగానే don't judge me with one dialogue, నన్ను మీరు తీర్పు తీర్చకండి ఒక్క మాటను పట్టుకుని. ఒక వ్యక్తిని తీర్పు తీర్చాలి అంటే ఆ వ్యక్తిని మనము అవగాహన కలిగి ఉండాలి. ఏ విధంగా కలిగి ఉండాలి అని మనము చూడడానికి లోతైన వాక్య భావంలోనికి వెళ్తే ఒక్కసారి don't preach the word, preach God. Correct. వాక్యం ప్రకటించుకు, దేవుణ్ణి ప్రకటించు. అర్థం ఏంటంటే మొట్టమొదట మనం ఈ రోజు ఏం నేర్చుకుంటున్నాం? దేవుని రాజ్యము మీకు అనుగ్రహించబడింది కనుక మొట్టమొదట దేవుని రాజ్యము అని అన్న వెంటనే వాక్యం ప్రకటించిన వాళ్ళు అప్పటి వరకు ఎవరు? శాస్త్రులు, ప్రధాన యాజకులు, మత పెద్దలు, వీళ్ళందరూ కూడా అక్కడ దేవుని సేవ చేశారు. అయితే యేసుక్రీస్తు ప్రభువుని సిలువ వేసింది ఎవరు? వారే. అంటే వారు ధర్మశాస్త్ర ఉపదేశకులు. నికోదేముతో యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తున్నారు, నీవు ధర్మశాస్త్ర ఉపదేశకుడు అయ్యుండి నీకు ఇది తెలియలేదా? ఒకడు నూతనముగా జన్మించితే తప్ప. One should born again. అంటే అర్థం ఏంటి? మరి ఆయన ధర్మశాస్త్రాన్నే ఉపదేశిస్తున్నాడు కదా. ఓకే, సౌలు ధర్మశాస్త్రమును వెంబడించి స్టెఫనుని రాళ్లతో కుట్టి చంపుటకు ప్రధాన సాక్షిగా పాపులలో ప్రధాన పాపిని, ఏవేవి నాకు లాభకరములై ఉన్నవో పరిసయ్యులకు పరిసయ్యుడుగాను అని చెప్పిన ఈ సౌలు మరి ఎప్పుడైతే దేవుని రాజ్యము అతనికి బయలుపరచబడి దర్శనములో సౌలా సౌలా నన్నేల హింసించుచున్నావు అన్న మరుక్షణము ఒక్క దర్శనముతో పౌలు రూపాంతరము చెంది యేసు క్రీస్తు ప్రభువు వారి కొరకు, అంటే అప్పటి వరకు ఏ ధర్మశాస్త్రం కోసం మనుషుల్ని చంపేశాడో చనిపోవడానికి సిద్ధమయ్యాడు. ఇది రెండవది. ఇక మూడవది మనం చూసినప్పుడు సో సింపుల్, పరిశుద్ధ గ్రంథము ఏ ధర్మశాస్త్రం అయితే చెప్పిందో వీరు నాకు వద్దు, వీరు నాకు ప్రజలు కాదు, వీరిని ఎంత మాత్రము నా రాజ్యంలో వీరు వచ్చుటకు వీలు లేదు అన్న వాక్యము ఏ విధముగా ఈరోజు దేవుని రాజ్యము అందరికీ చెందినది అని చెప్పి ఈరోజు మనకి అనగా అన్యులమైన మనము దేవుడు వద్దు అనుకున్న మనకి దేవుని రాజ్యము ఇవ్వబడింది. అంటే దేవుడు మనసు మార్చుకున్నాడా? అంటే దేవుడు ఓకే ఇలా చూద్దాం. మరి దేవుడు ఇవి తినకూడదు అవి తినకూడదు అన్న దేవుడు, ఉదాహరణకి మనం అందరము కోట్ చేసేది లేవీయకాండం పదకొండవ అధ్యాయము నలభై నాలుగు నుంచి నలభై ఆరు ఏమంటాము? నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండండి. Fine fine fine. కానీ ఒక్కడు లేడు నీతిమంతుడు, ఒక్కడు లేడు. మళ్ళా ఇదే మనం కోట్ చేద్దాం, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు.
మరి మహిమ పొందుకోవాలి అంటే పాపము అడ్డొస్తుంది. కనుక యెషయా యాభై తొమ్మిదిలో ఏం చెప్తున్నాడు? మీరు అంటే రక్షింప నేరక ఉండినట్లు నా హస్తము కురుచి కాలేదు, విననేరక ఉండినట్లు నా చెవులు మందం కాలేదు. మీకు నాకు మీ పాపములు అడ్డొస్తున్నాయి. అంటే పాపము అంటే ఏంటి అంటే ఒక్క మాటలో ఉదాహరణకి అనుక్షణము మనకు అన్యాయం జరుగుతుంది, అనుక్షణము అక్రమం జరుగుతుంది, గొంతెత్తి అరవాలనిపిస్తుంది. చాలా మంది తనకు జరుగుతున్న అన్యాయం కొరకు తిరుగుబాటు స్వభావము అతనిలో వచ్చి లోబడుట మాని ఎదిరించే స్వభావము వచ్చి తనతో పాటు పది మందిని మూటగట్టుకొని కూడగట్టుకొని ఏం చేస్తున్నాం? ఎదిరిస్తున్నాం. వంద శాతము సత్యం. కానీ నీలో ఏం జరుగుతుంది? ఉద్యమకారుడు బయలుదేరుతున్నాడు, విప్లవం బయలుదేరుతుంది. నీవు పది మందికి ఆధారంగా ఉండి విప్లవాన్ని సృష్టించేవాడు కను. కరెక్ట్. అంటే దేవుడు అన్యాయస్తుడా? దేవుడు నీకు కావాలని అన్యాయం చేస్తున్నాడా? దేవునికి తెలీదా నీకు అన్యాయం జరుగుతుందని? అదేంటి అంటే విప్లవం చేద్దా? మరి మనకు స్వతంత్రం ఎలా వచ్చింది? దేవుడే కదా ఇచ్చాడు. కరెక్టే. అంటే ఒక్క మాటలో యేసు క్రీస్తు ప్రభు వారిని పిలాతు అడిగాడు, నీవు రాజువా? అవును, నీవు అన్నట్లే నా రాజ్యము ఈ లోకం కాదు, పరలోక రాజ్యం. అంటే ఈ లోకంలో నువ్వు దేవుణ్ణి వెతకట్లేదు, ఈ లోకంలో నీ శక్తి మీద, నీ బలము మీద, నీ మనస్సు చెప్పిన దాన్ని నమ్మి నువ్వు తిరుగుబాటు చేస్తున్నావు. తిరుగుబాటు చేయుట సోది చెప్పుడుతూ. కానీ దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించాను. అదేంటి? ఇంతవరకు నాకు అర్థం కాల. కారణం ఏంటి? నేను చెప్పాను, దేవుడు లోకమును కాదు, మనుషుల్ని మనం కాదు కాదు కాదు. దేవుడు మొదటి ఆదామును తయారు చేసుకొని దేవుడు తనకి ఇష్టపూర్వకంగా ఈ సృష్టిని చేసుకున్నాడు. కాబట్టి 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 ఈ సృష్టి అంతా దేవుడు ప్రేమించాడు. కానీ ఒక్కటే ఒకటి చెప్పాడు. ఇందాక అడిగాను కదా, ఏమన్నా తినొద్దన్నాడా? లేదే, నీవు అన్ని నిరభ్యంతరంగా తిను, ఈ ఒక్క పండు తప్ప. కనుక దేవుడు ఆకు అలమలను సమస్త జీవకోటికి అవి వెజిటేరియన్స్ గా ఉన్నట్లు ఆదికాండం ఒకటి ముప్పై ముప్పై ఒకటిలో మనం చూస్తున్నాం. అయిపోయింది, కట్. రెండోది ఆదికాండం తొమ్మిదో అధ్యాయం వచ్చేటప్పటికి ఏమైపోయిందంటే మూడో వచనంలో మీ భయము మీ బెదురు అంటే వారు పాపము చేయడం వలన దేవుడు సర్వలోకమును నాశనం చేసేశాడు. కానీ నోవాహు ఒక్కడు మిగిలాడు. మరి పవిత్రమైనవి అపవిత్రమైనవి, అపవిత్రమైనవి వదిలేయాలి కదా, కానీ అపవిత్రమైనవి కూడా ఓడలోకి వెళ్ళినట్లు మరి ఆ యొక్క ఆది కాండము ఏడో అధ్యాయం ఎనిమిదో వచనం నుంచి మనం చూడగలుగుతున్నాం. కనుక పవిత్రమైనవి అపవిత్రమైనవి కూడా దేవుడు దాచిపెట్టినప్పుడు మరి అపవిత్రమైనవి తినవద్దు అని దేవుడు కరెక్టే. ఆజ్ఞ ఎప్పుడు వచ్చింది? అందుకని పౌలు ఏమంటున్నాడు? ఆజ్ఞ నాలుగు వందల ముప్పై ఏండ్ల తర్వాత వచ్చిన ధర్మశాస్త్రము ఆజ్ఞ విశ్వాసమును బట్టి అబ్రహాము తాను చేసిన క్రియలను బట్టి లేక దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కాబట్టి దేవుని నమ్మడము నీతి అని, దేవుని నమ్మడమే రాజ్యము అని కనుక యేసు క్రీస్తు ప్రభుల వారు ఇక్కడ చెప్పడానికి ప్రయత్నిస్తూ మరి ఆదికాండం తొమ్మిదో అధ్యాయం మూడో వచనం అన్నాను కదా, అక్కడ సమస్తము నిర్భ్యంతరంగా తినండి కానీ రక్తముతో తినవద్దు అన్న దేవుడు, అమ్మ సమస్తము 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 తినమని అక్కడ పలికిన దేవుడు ఆలోచించండి. అందుకనే తిమోతి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం, దేవుడు సృష్టించిన సమస్తము నిరభ్యంతరంగా నువ్వు తినవచ్చు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థన వలన పరిశుద్ధపరచబడు. కాబట్టి అంతెందుకు, యేసు క్రీస్తు ప్రభుల వారు మార్కు సువార్త ఏడవ అధ్యాయం పద్నాలుగు నుంచి చెప్పబడుతుంది, వెలుపల నుంచి వెళ్ళి మనిషిని అపవిత్రపరిచేది ఏదీ లేదు, కానీ హృదయములను అంతరంగములను నేను పరిశోధించువాడను, హృదయములోంచి బయటికి వచ్చేది మనిషిని అపవిత్రపరచబడుతుంది. అదే విధంగా దేవుని రాజ్యము భోజనము పానము కాదు. అదే విధంగా రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు పద్నాలుగు, భోజనమును బట్టి ఎవరిని తీర్పు తీర్చకండి. అంతెందుకు పేతురుకి చెప్పబడింది, సమస్తము చంపుకొని తిను. వెంటనే పేతురు చెప్తున్నాడు, అపవిత్రమైనవి ఏ రోజు తినలేదు ప్రభువా. దేవుడు పవిత్రము చేసింది నువ్వు అపవిత్రము అని ఎందుకు అంటున్నావు? అంటే ఈ రోజున మన జీవితంలో ఒక వాక్యము ప్రకటించడము అని నేను ఎందుకన్నానంటే, వాక్యము అనేది నేను చాలా మందిని పరీక్షించాను. వాళ్ళు నత్తి లేకుండా చదవలేరు, ఆ తప్పు లేకుండా చదవలేరు. చదవడమే నువ్వు తప్పు చదువుతున్నప్పుడు అర్థం చేసుకోవడము ఒకటి చూచుటను బట్టి, రెండు వినుటను బట్టి కాదు, నీవు అర్థం చేసుకోవటమును బట్టి. దేన్ని బట్టి అర్థం చేసుకోగలవు? ఇంతకు ముందు ఎవరన్నా చెప్పిన దాన్ని బట్టి, లేకపోతే నువ్వు చూచిన దాన్ని బట్టి, నీ జీవితంలో జరుగుతున్న దాన్ని బట్టి కాదు. అబద్ధం. ఎందుకు? నీ జీవితంలో నిన్న జరిగినట్లు రేపు జరగదు. ఈ రోజు ఉన్న మనుషులు రేపు ఉండరు. నీవు నా వాళ్ళు అనుకున్న వాళ్ళు ఏ ఒక్కరూ నీ వాళ్ళు కానప్పుడు don't preach the word. కారణం ఏంటంటే ప్రీచ్ the God. కారణం ఏంటంటే ఈ లోకము దాని వైభవము గతించిపోవును, కానీ పరలోక రాజ్య మర్మములు అంటే నీ తలంపుల వంటివి నా తలంపులు కాదు, నీ ఉద్దేశముల వంటివి నా ఉద్దేశములు కాదు. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో నీ పట్ల నా యొక్క ప్రణాళికలు అంత ఉన్నతముగా ఉన్నవి అని సెలవిచ్చుచున్న దేవుడు ఈ రోజున don't preach the word, preach God అంటే అర్థం ఏంటంటే దేవుడు ఈ లోకమునకు పైన ఉన్నాడు, ఆయన అధికారి అయి ఉన్నాడు, ఆయన సర్వము ఎరిగిన వాడు ఉన్నాడు, సర్వాంతర్యామి ఉన్నాడు. ఎప్పుడైతే నీవు ఆయన పాదాల యొద్ద ఉండి, అనగా దేవుడు ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరిచినో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, హృదయానికి గోచరం కాలేదు. ఏ రోజునైతే నువ్వు ఇది గ్రహించగలుగుతావో అది నీవు హృదయముతో చూడాలి, నీ ఆత్మలో గ్రహించాలి, దేవుని పాదాల యొద్ద కన్నీరు కార్చాలి, నీ జీవితంలో సాక్ష్యముగా దేవుని మహిమపరిచే విధముగా. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే పరలోక రాజ్య ప్రార్థన మనందరికీ తెలుసు. ఏమంటున్నాడు? అన్యులకు తెలియనట్లుగా నీవు ప్రార్థన చేయదు, రహస్యమందు చూచు తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును కనుక పరలోకమందున మా తండ్రి అంటే ఈ లోకములో ఉన్న తండ్రి కాదు, పరలోకములో ఉన్న తండ్రి. అనగా దేవుని రాజ్యము అంటే ఈ లోకము రాజ్యము కాదు, నీ హృదయములో రాజ్యాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. నీ హృదయానికి ప్రభువుగా, నీ హృదయానికి యజమానుడిగా దేవుడు ఉండాలని ఆశపడుతున్నాడు. కనుక దేవుని రాజ్యము ఎప్పుడైతే నీ హృదయంలో ఉంటుందో, నీ రేపు అన్నా రోజున నీవు చనిపోయాక నీ ఆత్మకి నిత్యము జీవము లేక నిత్యము నాశనము ఉంది, కానీ నీ మనస్సుకి కాదు. నీ మనస్సు ఎప్పుడు ఫీలింగ్స్ అనగా భావోద్రేకాలకి గురి అయ్యేదిగా, ఇమోషన్స్ అనగా నిన్ను దేన్ని బట్టి అనగా ఒక మాట నిన్ను అన్నప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, మళ్ళా చెప్తాను, వాక్యం చెప్తుంది, నీవు తల దించుకో, నిన్ను నీవు తగ్గించుకో, ఎంత మాత్రము కోపపడవద్దు. కారణం ఏంటి? దుష్టుడు నిన్ను పరీక్షకు పెట్టాడు, వారి చేత నిందించుటకు. అనగా మోషే ఏం చెప్పాడు? దేవుని బిడ్డలతో క్రీస్తుని గూర్చిన నింద భాగ్యమని ఎంచుకు, అనగా దేవుడు అని ఆయన ఎంచుకున్న మరుక్షణము నీవు నిందకు అప్పగింపబడుతున్నావు. అనేక మంది ఏమండి, ఇంతవరకు దేవుణ్ణి ఎరుగునప్పుడు నాకు నిందలు అవమానాలు కలగలేదు, దేవుణ్ణి ఎరిగిన మరుక్షణము నాకు నిందలే ఆహారమాయను. అవును, వందకి వంద శాతము. ఎందుకు నిందించబడుతున్నావు? ఎందుకు తృణి? అందుకనే కదా నేను పరిశుద్ధుడను కనుక నీ హ్యాబిట్స్ వ్యతిరేకముగా, ప్రత్యేకముగా, మీరు ప్రత్యేకింపబడిన వారుగా కనుక దేవుని బిడ్డలుగా నీవు నేను తీర్పు తీర్చబడడానికి, ఆ విధంగా తీర్చిదిద్దబడడానికి దేవుడు నిందల మార్గము గుండా, ఇరుకు మార్గము గుండా, నీ మనస్సు విరిగి నలిగిన బలియాగముగా దేవుని మీదే ఆనుకుని దేవునికే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కన్నీటితోనూ రోదనతోనూ మహాశ్రమలలో నుండి దేవుడు తప్పించగలడు అని అన్యాయపు తీర్పుకు బలి అయిపోయిన యేసుక్రీస్తు గొప్ప ఉజ్జీవానికి కారణమయ్యాడు. ఈ రోజున యేసు క్రీస్తునందు నీవు నేను దేవుని కుమారులుగా పిలువబడుతున్నాము. అనగా దేవుని రాజ్య మర్మము ఎరుగుట అనగా పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధ, ఆయన నామము పరిశుద్ధపరచబడుతుంది కనుక ఆయన నామము ధరించిన మనము పరిశుద్ధపరచబడుతున్నాము తప్ప పరిశుద్ధులము కావటం లేదు. కాబట్టి ఎప్పుడైతే పరిశుద్ధ పరచబడుతున్న జనాంగముగా దేవుడు పేరు పెట్టి పిలుస్తున్నాడు కనుక అది ఆయన చిత్తమై ఉన్నది. ఈ లోకంలో ఖచ్చితముగా మరణము అనేది సత్యము, కానీ హానోకు మరణము చూడకుండా, కారణము ఏలయనగా పాపము వలన వచ్చు జీతం మరణము. పాపము దేవుణ్ణి మనకి దూరం చేస్తుంది. కానీ దేవుడు హానోకుకి దగ్గరై ఉన్నాడు కనుక, హానోకులో జీవము ఉన్నది కనుక, దేవుడు తన మహిమను హానోకుకి ఇచ్చాడు కనుక హానోకుని దేవుడు పరలోక రాజ్యం తీసుకుని వెళ్ళిపోయాడు. మోషే వెళ్ళిపోయాడు, ఏలియా వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు అబ్రహాముని దేవుడు జనములకు తండ్రిగా చేయడానికి గల కారణం ఏంటంటే, మృత తుల్యుడైన అనగా ఈ లోకము యొక్క ఆ సమయము ఆయుష్కాలము తీరిపోయినప్పుడు, ఇంకా అతని మరణ దినము సమీపించినప్పుడు, ఇప్పుడు నీలో జీవము కలుగును గాక అని చెప్పి మృత తుల్యుడైన ఒకని నుండి దేవుడు గొప్ప జనాంగమును చేసినప్పుడు, ప్రభువునందు ప్రియులారా, ఈ రోజున వాక్యము నీవు ఒక్క చోట చదువుతున్నావు, కానీ ఆది కాండము నుంచి పరిశుద్ధ గ్రంథములో ప్రకటన గ్రంథం వరకు ఇంటర్లింక్డ్. ఇక్కడ ఇలా చెప్పబడుతుంది, ఇక్కడ ఇలా చెప్పబడుతుంది. కారణం ఏంటి?
దేవుడు మార్పు చెందాడా? దేవుడు మార్పు చెందని దేవుడు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. సజీవులు సజీవులై నన్ను స్తుతించెదరన్న దేవుడు. మృతులకు ఎంత మాత్రము నేను దేవుణ్ణి కాదు అంటే అర్థం ఏంటి? చనిపోతే దేవుడు కాదా? కాదే. ఎప్పుడైతే నీవు బ్రతుకుచున్నావన్న పేరు ఉన్నది, కానీ నువ్వు మృతుడివే. ఏ రోజునైతే మన అపరాధముల చేత, పాపముల చేత పడి చచ్చి, అంటే whatever you think, you thinking, your thinks, your thoughts, అంటే నీ థింకింగ్ ఏ విధంగా ఉంటుంది? పాప స్వభావముతో, ఈ లోక స్వభావముతో, ఆ యొక్క సెన్సెస్ ని బట్టి. అంటే నాలెడ్జ్ అంటే ఏంటి? ఫైవ్ సెన్సెస్: చూచుట, వినుట, రుచి చూచుట, మరి స్పర్శ, తర్వాత వాసన. కానీ ఇది కాదే, దేవుని రాజ్యము నీ ఆత్మకు సంబంధించింది కనుక నీలో పరిశుద్ధ ఆత్మను ఉంచి దేవుడు నిన్ను దేవుని వారసుడిగా చేయుటకు, అనగా పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగా, నీ రాజ్యము వచ్చునుగాక. ఎక్కడ? మన యొక్క హృదయంలో ఏ రోజునైతే దేవుని రాజ్యము వస్తుందో, దేవునికి ఇష్టముగా బ్రతకాలని, దేవుని చిత్తము చేయాలని, మనకి ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా మన హృదయాన్ని బట్టి దేవుని స్తుతించే వారముగా, హృదయాన్ని అర్పించే వారముగా, హృదయంలో కలుగుతున్న ఆ యొక్క ఒడిదుడుకుల్లో the greatest battle field is in your heart. నీ అంతరంగములో యుద్ధ రంగాన్ని నీవు అదుపులో పెట్టుకుంటూ, దేవుడు నమ్మదగిన వాడు, నాకు అన్యాయము జరగను, కొంతకాలము శ్రమల మార్గము గుండా నడిపించి నిన్ను చెయ్యి పట్టుకొని పైకి లేవనెత్తే దేవుడు నా దేవుడని, నేను నా జీవితంలో ప్రతి ఒక్క వాక్యము దేవుని గుణగణములకు ఒక్క మాటలో దేవుని హృదయం నువ్వు గ్రహించగలుగుతున్నావా? ఒక్క మాటలో ఒక్క మాటలో దేవుడు చెప్తున్నాడు, నీ పక్కుని ప్రేమించు. స్వార్థం అంటే నీవు ప్రేమించబడము. దేవుడు చెప్తుంది పక్కోడిని ప్రేమించు. పక్కోడిని ప్రేమించడము అంటే అది జరగని పని. కారణము, నీ సొంత వాణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావు, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని. నీ బిడ్డలకు మానేసి పక్కోడికి పెట్టగలవా? ఒక్కసారి నీ జీతం జీతం తెచ్చి దేవుని పాదాల దగ్గర పెట్టగలవా? ఇది పది మందికి అన్నం పెట్టండి అని పెట్టగలవా? పెట్టిన పుణ్యం కోసం ఒకసారి చేస్తావు, పదే పదే చేయలేవుగా. ఏ రోజునైతే నువ్వు నేను పది మంది కోసం బతకాలి అనుకుంటావు, ఏ రోజునైతే దేవుడు నాలో ఉన్నాడో, ఆయన నాకు చెయ్యి పట్టి లేవనెత్తేవాడు అని నువ్వు నమ్మగలుగుతున్నావో, నీ ప్రతి స్థితికి చాలినవాడు దేవుడని. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వారు ఏం తిన్నారు అంటే మళ్ళా అక్కడ మనోళ్ళు చెప్తారు, వాళ్ళు శాకాహారం కాదండి, వాళ్ళు మాంసం తినేవాళ్ళే. ఎందుకంటే నీకు ఆ విధంగా నేర్పించబడింది. ఏ రోజునైతే ఆ ఒక్క చిన్న మాటని పట్టుకుని నీవు గొప్ప వాక్యం చెప్పడం ముఖ్యం కాదు, గొప్ప హృదయముతో గొప్ప దేవుడు విరిగి నలిగిన హృదయాలను, దీన మనస్సును, కనికరమును ప్రేమించుటయు న్యాయముగా నడుచుకునుటయు ఇదే కదా దేవుడు ఆశపడుతున్నాడు. ఈ రోజున దేవుడు నీకు చేసిన మేళ్లను నువ్వు చెప్పగలవా?
నీ పొరుగు వాణ్ణి ప్రేమించు అన్న ఒక్క మాటలో ఉండడానికి కారణం ఏంటి తెలుసా? మనం పొరుగు వాణ్ణి అని పక్కన పెడితే మనలో ఈర్ష్య, అసూయ, కలహము, నాకంటే వాడు బాగున్నాడు, ఏ ఆడు చెప్తే లేనిది నేను చెప్తే తప్ప, ఏ వద్దండి, వద్దు, బలైపోతావా? అయితే దేవుడు నిన్ను అన్యాయానికి వదిలిపెడతాడా? వదిలిపెట్టడు. ఆయన సజీవుడు. ప్రతి ఒక్కళ్ళము ఒక్క మాట చెప్పి ముగిస్తాను. కలలో కనబడేదాన్ని నమ్ముతున్నానన్న నీవు, నీ ఆత్మ ఘోషిస్తుంది. కారణం, నీ మనస్సాక్షి నేరారోపణ చేస్తుంది. నీలో గిల్టీ, నీకు తెలుసు నువ్వు తప్పు చేసావని. అది అర్ధరాత్రి దేవుడు నిన్ను దర్శించినప్పుడు అది బయలుపడుతుంది. కానీ ఆ తప్పును మనస్సుల ఎదుట ఒప్పుకోవడానికి, బహిరంగముగా ఒప్పుకొని దాన్ని కప్పుకోకుండా దేవుని వెతుకుటకు నీ హృదయము ఘోషిస్తున్నా, నీ ఆత్మ మొర్రపెట్టుచున్నా, నీలో ఉన్న అహం అడ్డు వచ్చి అది బలహీనునిగా మారుస్తుంది. అంటే అర్ధరాత్రి దేవుడు నిన్ను దర్శించినప్పుడు ఈ రోజున దేవుడే నిన్ను దర్శిస్తాడు. నా బిడ్డ ఆ వాక్యం బాగా, నో నో నో. ఆరు వందల పదమూడు ఆజ్ఞల్లో ఏ ఆజ్ఞలో తప్పిపోయినా కూడా నీవు నేను పాపం చేసిన వాళ్ళమే. పాపం వలన వచ్చు జీతం మరణం, మరణము వలన శాపం, శాపం నిత్యనాశనం. అయితే దేవుని కృప, ఆయన పరిపూర్ణుడు కనుక మనము ఆయన పరిపూర్ణతలోంచి కృప వెంబడి కృపను పొందుచు, ధర్మశాస్త్రము మోషే వలన అనుగ్రహింపబడిన, కానీ ఆ ధర్మశాస్త్రము నిమిత్తము యేసుక్రీస్తు మరణమై సత్యము మనకి కృప అనుగ్రహించి ఉన్నాడు. ఆయన యందు మనము జీవిస్తున్నాము. శోధనలో నుండి తప్పించి ఆయన మనల్ని ఆయన శోధన గుండా వచ్చాడు. మనము ఇతరులను క్షమిస్తేనే మన పాపములు క్షమించబడతాయి అని కనీస అవగాహన లేకుండా, సమాధానం లేకుండా ఏ రోజునైతే నీవు దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తున్నావు, కానీ అది ఆ రాజ్యము దేవునికి సంబంధించిందని ఒకవేళ నిన్ను అడిగితే ఎవరు ప్రకటించమన్నారు అన్నప్పుడు నేను వారిని పంపలేదు, నిన్ను పంపించాడు అనడానికి నీ ఉద్రేకం కారణమా, ఆయన ఉద్దేశం కారణమా? ఒక్కసారి ఆలోచించేద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ రాజ్యము అన్న వెంటనే మాకు తెలిసింది చెబుతున్నాము, కానీ నీ రాజ్యము ఈ లోకమునకు సంబంధించింది కాదని, అది పరలోక రాజ్య సంబంధులు, ఈ లోకములో ఎంత మాత్రము కూడా స్థానము ఉండదని ప్రభువా, పెంట కుప్పల మీద నుంచి దీన దరిద్రులను పైకి లేవనెత్తే దేవా, నీ కృపాహస్తాలకి ఈ వాక్యం వింటున్న ఒక్కొక్కరిని అప్పగిస్తూ యేసునామమును దీవించి సమాధానం పలుకుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.